Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని డిస్కస్ చేద్దాం. మరి ముఖ్యాంశాలు చూసినట్లయితే ఏపీ గ్రామ వార్డు సచివాలయం మూడవ నోటిఫికేషన్లో భాగంగా విడుదలైన యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్కి టాప్ 10 మోడల్ పేపర్స్ అయితే సిద్ధం చేయడం జరిగిందండి. ఎవరైతే మన కోర్స్ తీసుకున్నారో వారందరికీ కూడా మరి కోర్స్లో మన యాప్ కోర్స్లో ఆల్రెడీ యాడ్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా కొత్తగా ఎవరికైనా అంటే మన యాప్లో కోర్స్ తీసుకున్న వారికి కొత్తగా కావాలి అనుకుంటే సో వీడియో చివరి వరకు చూడండి, ఏ విధంగా తీసుకోవాలో చెప్తాను. నెక్స్ట్ గ్రూప్ 1 గ్రూప్ 2 అభ్యర్థులకు గుడ్ న్యూస్ అండి. ఓకేనా, ఏంటి అనే వివరాలు చూద్దాం. నెక్స్ట్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అయితే వేయడం జరిగింది. అన్నీ కూడా నాన్ టీచింగ్ పోస్టులు అండి. ఓకే, అన్నీ కూడా వివరాలు చూద్దాం. అంతేకాకుండా ముందుగా మన ఛానల్లో ఉన్నటువంటి క్రైస్తవ మిత్రులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హలో ఆల్, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా 90% డిస్కౌంట్లతో అన్ని కోర్సుల పైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి ఎనీ టెస్ట్ సిరీస్ 99 రూపీస్ మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. 1 year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, డిఎస్సి కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సుల పైన మరి 6 మంత్స్ వ్యాలిడిటీతో 500 రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో 50,000 ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ 600కు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టాప్ 10 గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా, ఏపీ సచివాలయం, గ్రూప్ 2, యానిమల్ హస్బెండరీ, పోలీస్, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చార్ట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా, ఆల్ the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి.
సో గైస్, ముందుగా చూసినట్లయితే నంద్యాల జిల్లా ప్రభుత్వ పాలిటెక్నిక్లో 13 ఆఫీస్ స్టాఫ్ పోస్టులు. నంద్యాల జిల్లా సాంకేతిక విద్యాశాఖ బేతంచెర్లలోని ప్రభుత్వ పాలిటెక్నిక్లో అవుట్సోర్సింగ్ ప్రాతిపాదికన వివిధ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుచున్నది. మొత్తం పోస్టుల సంఖ్య 13. పోస్టుల వివరాలు: గ్రేడ్ 2 ల్యాబ్ అటెండర్ 5, గ్రేడ్ 2 office subordinate 3, grade 3 watchman 2, grade 8 వెంజర్ 1, grade 8 sweeper 1, technical electrician 1. మరి పోస్ట్ను అనుసరించి 5వ తరగతి, 7వ తరగతి, 10వ తరగతి, ఐటీఐ ఉత్తీర్ణులు అవ్వాలి. ఓకేనా? ఒక ఎలక్ట్రీషియన్కి మాత్రం ఐటీఐ ఉండాలి. రిమైనింగ్ అన్ని పోస్టులకు అప్ టు 10th వరకు చదివి ఉంటే సరిపోతుంది. వయసు 42 ఏళ్లకు మించరాదు. దరఖాస్తు విధానము ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవాలి. దరఖాస్తును ప్రభుత్వ పాలిటెక్నిక్ బేతంచెర్ల, నంద్యాల జిల్లా చిరునామాకు పంపాలి. మరి దరఖాస్తు ఎక్కడ ఉంటుందండి? ఇక్కడ చూడండి, nandyal.ap.gov.in. దరఖాస్తులకు చివరి తేదీ 26వ తారీఖు డిసెంబర్ 2023. ఓకేనా? సో మరి ఆఫ్లైన్లో అయితే దరఖాస్తులు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎవరైతే ఉన్నారో ఇంట్రెస్టెడ్ ఉన్నవారు తప్పకుండా వెళ్ళి డైరెక్ట్ ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే టైం లేదు కాబట్టి. లేదా పోస్ట్ ద్వారా కూడా స్పీడ్ పోస్ట్ ద్వారా రేపటి వరకు చేరేలా ఈ రోజే పంపిస్తే సరిపోతుంది. సో గాయస్, ఎవరైతే మరి ఏపీ యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు అప్లై చేశారో ఈ మంత్ 31న మనకైతే ఎగ్జామ్ అయితే ఉంది. సో ఎవరైతే మరి ప్రిపరేషన్లో ఉన్నారో టాప్ 10 మోడల్ పేపర్స్ అయితే వీరికి అందుబాటులో ఉన్నాయండి. ఈ టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా 100 మార్కులతో కంప్లీట్గా యానిమల్ హస్బెండరీ సబ్జెక్ట్ కవర్ చేయడం జరిగింది. జస్ట్ 99 రూపాయలకి అందజేస్తున్నామండి. మన యాప్లో కోర్స్ తీసుకున్న వారు కోర్సులో యాడ్ చేసాం ఆల్రెడీ, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. కొత్తగా చూస్తున్న వారు మాత్రము మీకు కావాలి అంటే ఇక్కడ చూపించినటువంటి 9030362853 నంబర్కి 99 రూపాయలు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ని సేమ్ మొబైల్ నెంబర్కి వాట్సాప్లో పంపిస్తే వితిన్ 1 అవర్లో మీకైతే పంపడం జరుగుతుంది. 100% ఎగ్జామ్కి అయితే ఉపయోగపడతాయండి, చాలా చాలా బాగుంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నవారు తీసుకోండి. Okay. So guys, APPSC Group-1 Group-2 పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఒక ముఖ్యమైన గుడ్ న్యూస్ అండి. ఏపీ మైనారిటీ శాఖ ఆధ్వర్యంలో పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి ఉచితంగా శిక్షణ అందిస్తున్నామని కృష్ణా ఎన్టీఆర్ జిల్లాల minority corporation executive director Hemachandra ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. ముస్లిం, క్రిస్టియన్, సిక్, బౌద్ధ, జైన, పార్సీ మతస్థులకు చెందిన అభ్యర్థులు గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షలకు వివిధ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా ఉచితంగా కోచింగ్ అందిస్తున్నామని, ఆయా పోటీ పరీక్షలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఈ నెల 28వ తేదీలోగా మరి mwd.org.com అనేటువంటి వెబ్సైట్ ద్వారా లేదా స్వాతి థియేటర్ వద్ద ఉన్న Centre for Education Development Minorities కార్యాలయంలో లేదా 08662970567 నంబర్లతో సంప్రదించాలని కూడా కోరడం అయితే జరిగింది. మంచి అవకాశం అండి. టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు ఇక్కడ కూడా. సో మరి ప్రభుత్వమే ఖర్చు పెట్టుకొని ఈ యొక్క మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అభ్యర్థులకు శిక్షణ ఇప్పించడం అయితే చూడవచ్చు. ఇంట్రెస్ట్ ఉండి మైనారిటీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అప్లై చేయండి. ఓకేనా? సో గైస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించిన అప్డేట్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఓకేనా? సో మరి క్రిస్మస్ పండుగ సందర్భంగా మన యాప్లో భారీ ఆఫర్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంట్రెస్ట్ వారు తీసుకోండి. Thank you for support. Bye.